10th class fail అర్ధజ్ఞాని నందిగం ముత్యాల రాణి, అసలు నీకు మొన్నటిదాకా మోకాల్లో ఉందనుకున్నాను బ్రెయిన్, అది సాధారణంగా ఇక్కడ ఉండాలి. మోకాళ్ళ నుంచి ఈ మధ్య నీకు అరికాల్లోకో లేకపోతే అరికాలు చిటినికి వేలుకో వచ్చి బయటకు జారిపోయినట్టుంది. చిన్న మెదడు చితికి మాట్లాడుతున్నామేమో, ఒకసారి సరిచూసుకో. దాన్ని ఎవరికన్నా చూపించండిరా, అలా వదిలేకండిరా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో నందిగం రాణి, నువ్వు నీ కుటుంబం చేసిన నమ్మక ద్రోహానికి మొన్న ఏదో అంటున్నావట టీచర్లతోటి, నాకు నా వచ్చే తరానికి ఆ వచ్చే తరానికి కూడా ఇదే ఆస్తి, నా ఆస్తి వాళ్ళకి చెందుతుంది కానీ వాడికి రూపాయి కూడా ఇవ్వను, సెంటు భూమి కూడా ఇవ్వను అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నావట. ఒసే బోకుముండా, నువ్వు పీల్చే ఆక్సిజన్ కొర్రపాటి సుధాకర్ ఇచ్చింది, నువ్వు తినే ప్రతి మెతుకు వాడి భిక్ష, నువ్వు ధరించే వస్త్రం, అంతెందుకు నీ సవట మొగుడు వాడు వేసుకునే పై దుస్తులు లో దుస్తులు కూడా మా డబ్బుతో కొన్నవేనే బొకడాముండ. ఆ విషయం మర్చిపోకు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో నందిగం రాణి, ఇంత నీచమైన ఆర్థిక నేరాలు చేసిన మీరు సమాజంలో ఎప్పటికీ తలెత్తుకొని తిరగలేరు. ఆ విషయం మర్చిపోకు. అలాగే నీ కూతురు ఏదో ఐఏఎస్ అవుతానని కలలుగని సతికిలపడింది. ఎఫ్ఐఆర్లు, క్రిమినల్ కేసులు, చీటింగ్ కేసులు ఉన్న మీ కుటుంబానికి ఐఏఎస్ కాదు కదా, ఇంట్లో అందరూ స్కామర్సే. మా వాడు ఎప్పుడో చెప్పాడు, మీ బ్రతుకులంతే. అలాంటిది మీ వచ్చే తరానికి ఆస్తి ఎలా వస్తుందనుకున్నావే డాష్. చట్టం ఎప్పుడూ గుడ్డిది కాదు, తన పని తాను చేసుకుపోతుంది. ఎప్పటికైనా ఆస్తులు మా కష్టార్జితం మాకే వస్తాయి. ఆ విషయం మర్చిపోకు. నువ్వేదో నీ కూతురికి వాళ్ళ కూతురు అసలు మర్చిపోయినా, ఇన్ని మోసాలు నేరాలు చేసినా నిన్ను నీ కుటుంబాన్ని నమ్మి నీ కూతురికి ఎవడన్నా వస్తారా? ఎవడన్నా గంతకు తగ్గ బొంత వస్తే అత్తకు యముడు అమ్మాయికి మొగుడు అవుతాడు. అది మర్చిపోకే నందిగం రాణి. ఎప్పటికైనా తాడి తన్నేవాడు ఉంటే తలదన్నేవాడు ఉంటాడు. ఒకవేళ అలా వచ్చినా కానీ నీ సంతానానికి నీ తర్వాత తరానికి చిల్లి గవ్వ కూడా రానివ్వం, గుర్తుపెట్టుకో. మధ్య స్టాఫ్ తోటి అంటున్నావట, జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అటాచ్ చేశారు, ఆయన్నే ఏం బీకలేకపోయారు, నన్నేం బీకుతారు అంటున్నావట. ఓసి ఎర్రి ముఖమా, నీకు చట్టాలు తెలియవే, నువ్వు 10th class fail కదా, ఆస్తులు అటాచ్ చేశారంటే నీకు దాని మీద హక్కులు కోల్పోయినట్టునే ఎర్రిముండ, అది గుర్తుపెట్టుకో. నీ పతనం ఎప్పుడో స్టార్ట్ అయింది. అసలు ఆర్థిక నేరాలు చేసే వాళ్ళని పొరపాటును కూడా విడిచిపెట్టద్దని చెప్పి సుప్రీంకోర్టు ఈ మధ్య తీర్పిచ్చింది. నీలాంటి దాన్ని అసలు వదిలిపెట్టకూడదు. సమాజానికి, స్త్రీ జాతికి చీడపురుగులైన నీలాంటి వాళ్ళని అస్సలు ఉపేక్షించకూడదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. గుర్తుపెట్టుకో నందిగం రాణి, నువ్వు చేసింది మామూలు నమ్మక ద్రోహం కాదు. నీ నాశనం నువ్వే కోరి తెచ్చుకున్నావు, మర్చిపోకు. న్యాయ పోరాటం చివరి వరకు చేస్తాం. మా ప్రతి రూపాయి వచ్చే వరకు, నువ్వు బజార్న పడే వరకు వదిలేదే లేదు, తగ్గేదే లేదు. తస్మాత్ జాగ్రత్త నందిగం రాణి. మాట మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది. అర్థమైందా? రే బొకడా రాజు, బీ కేర్ఫుల్.